హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది తప్పకుండా మన కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయండి. సో డే 1 మైసూర్. ఇక్కడ మైసూర్కి అయితే వచ్చేసాము. హోటల్ తీసుకున్నాము. అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి ఇక బయటకు అయితే వెళ్తున్నాం అనమాట. ఆటో బుక్ చేసుకొని తీసుకున్న రూము, వెళ్ళాల్సిన ప్లేసెస్ అన్నీ కూడా 1 కిలోమీటరు 2 కిలోమీటర్స్ ఇంత డిస్టెన్స్లోనే హోటల్ రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ సెయింట్ ఫిలోమినా చర్చ్కి అయితే వచ్చాము. చర్చ్ మాత్రానికి చాలా అంటే చాలా బాగుంది. సండే కాబట్టి కొంచెం ఎక్కువ క్రౌడ్ ఉంది. మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ 1:30 2 అలా అయిందనమాట చర్చ్కి. కానీ ఆ టైంలో కూడా మస్తు క్రౌడ్ ఉందన్నమాట చర్చ్ చుట్టూ కూడా. చూసారు కదా చర్చ్ బయట అయితే ఇలా ఉంటుంది. మనకి అటు ఇటు Saint Joseph, Saint Mary's grottos అయితే ఉన్నాయి. ఫస్ట్ అనుకున్నాను బెసిలికా అనుకున్నాను, బట్ తర్వాత తెలిసింది సెయింట్ ఫిలోమినాస్ అని చర్చ్ అని చెప్పేసి. ఇది అనమాట మనకి, ఇదే మనకి మెయిన్ ఎంట్రన్స్. చెప్పులు అయితే ఎలో లేదనమాట. సో బ్యాక్ సైడ్కి వచ్చేసేసి అక్కడ ఒక షాప్ ఉంది, అక్కడ మనం చెప్పులు అయితే ఇచ్చేసేయాలి ఆ షాప్ దగ్గర. సో ఇది బ్యాక్ సైడ్ చర్చ్ అంతా కూడా. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత పెద్ద చర్చ్. వేలంగిని చర్చ్ చూశాను, బట్ కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట కంపేర్ చేస్తే. అక్కడ ఇంకా ఆ స్టోర్లో ఇచ్చేసేసి ఇప్పుడైతే చర్చ్లోకి వెళ్ళిపోతున్నాము. ఇది చర్చ్ ఎంట్రన్స్ ఇలా అయితే ఉందన్నమాట. లోపలికి వెళ్ళగానే మార్నింగ్ సంథింగ్ వెడ్డింగ్ జరిగింది అనుకుంటా ఇక్కడ. వచ్చినప్పటికీ ఆ కార్స్ అవన్నీ కూడా మాకు ఎదురయ్యాయి. సో చర్చ్ ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్. లోపలికైతే వెళ్ళిపోయాము. చర్చ్లోకి కెమెరా అయితే ఎలవ్ లేదనమాట. సో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఫోన్ అయితే ఆఫ్ చేసేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఈ సరౌండింగ్స్ అయితే షూట్ చేశాను అనమాట. సెయింట్ ఫొటోస్ అన్నీ కూడా ఇలా ఉన్నాయి. చర్చ్ అయితే ఇలా ఉంది. చర్చ్కి ఇటు సైడ్ పక్కన వచ్చేసేసి ఈ ఫోటో అయితే ఉందన్నమాట, డివైన్ మెర్సీ ఫోటో. చాలా అంటే చాలా బాగుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే ఎంత అందంగా అనిపించిందో. వెళ్ళి కొద్దిసేపు ప్రేయర్ చేసుకున్నాము. తర్వాత మనకి లోపలే అనమాట ఇది. పీఠానికి కొంచెం పక్కన ఇలా సిలువ వేసి అయితే ఉంది. ఇది చర్చ్. కిందకైతే వస్తున్నాము. కిందకు వచ్చేటప్పటికి ఇది ఫిలోమినాస్ టోంబ్ అయితే ఉందన్నమాట. లోపల అటు ఇటు సెయింట్స్ అయితే ఉన్నారు. సెయింట్ అగస్టిన్ ఆపోజిట్ వేరే సెయింట్ అయితే ఉన్నారు. రూమ్స్ లోపలికి వెళ్తే ఇది సెయింట్ ఫిలోమినాస్ టోంబ్. టోంబ్ అంటే తన బాడీ అయితే ఇక్కడ ఏమీ లేదు, బట్ తన బాడీ వచ్చేసి రోమ్ నగరంలో ఉందన్నమాట. తను 14 ఇయర్స్లోనే తను చంపబడింది ఒక చక్రవర్తి, రోమన్ చక్రవర్తి ద్వారా. సో అంటే మతం మార్చాలి అని అతను అనుకున్నప్పుడు ఈమె దానికి అంగీకరించకపోయేసరికి ఈమెనైతే చంపేశారనమాట. సో ఈ మైసూర్లో ఉన్నటువంటి ఈ చర్చ్ అయితే ఈమెకి అంకితం చేయబడింది. సో ఇదే చర్చ్ని సెయింట్ జోసెఫ్ చర్చ్ అని కూడా అంటారనమాట, ఎందుకంటే ఇద్దరివి ఉంటాయి ఇక్కడ. ఇది అన్నమాట ఈ రూము. సో టీనేజర్స్ ఏదైనా రిక్వెస్టెస్ ఉండి ప్రేయర్ చేయండి అని చెప్పేసి ఈ సెయింట్కి ప్రేయర్ చేస్తే కంపల్సరీ వాళ్ళ కోరికలు అనేవి నెరవేరుతాయి అని చెప్పేసి ఉంటుంది. ఈ రూమ్లో నుంచి అయితే ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నాము. సో ఒక చిన్న కార్నర్ లాగా ఉందన్నమాట. అటు ఇటు మొత్తం సెయింట్స్ గురించి మొత్తం కూడా రాసి పెట్టారు వాల్స్ మీద. కొంచెం ముందుకు వచ్చినట్లయితే ఇక్కడ సెయింట్ జోసెఫ్ అయితే ఉంటుంది రూమ్. చూడండి చాలా బాగుంది. ఓల్డ్ థింగ్స్ అయితే ఉన్నాయి అందులోని. ఈ రూమ్లోని యూజ్ చేసిన క్రాస్ కానివ్వండి, అట్లా చాలా ఓల్డ్ థింగ్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. ఇది సెయింట్ జోసెఫ్ ఒక బెడ్ లాగా అనమాట, అలా పెట్టేశారు. ఈ రూమ్లో నుంచి కొంచెం ముందుకు చూసినట్లయితే మనకి ఇక్కడ స్టెప్స్ అయితే ఉంటాయి. సో ఇది మనము చర్చ్లో నుంచి ఎగ్జిట్ అయ్యే ప్లేస్ అనమాట. సో బయటకు వచ్చి చూడగానే మనం చర్చ్కి ఒక పక్క అయితే బయటకు వచ్చేస్తాము. ఒక సైడ్ అయితే కనిపిస్తుంది అంతా కూడా చర్చ్. కొంచెం ముందుకు వచ్చినట్లయితే ఆపోజిట్లో మనకి ఇలా అయితే ఉంటుంది ఒక గార్డెన్ లాగా. ఈ గార్డెన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అన్ని రకాల ట్రీస్ అయితే ఉన్నాయి. మధ్యలో అవ్వ ఆదాము స్నేక్ అయితే ఉంది. వెనకాల పక్క చూసారా బోట్ అన్నమాట, క్రిస్మస్ ట్రీ. సో ఈ బోట్ ఏంటంటే నోవాహు. సో ఫస్ట్ అంటే బైబిల్ ఎలా ఉంటుంది, స్టార్టింగ్ మనకి అవ్వ ఆదాంతో స్టార్ట్ అవుతుంది, తర్వాత నోవాహు ఎంట్రీ అవుతాడు, తర్వాత అబ్రహాం వస్తాడు. సో ఇలా ఫ్యామిలీ అయితే వస్తుంది కదా. సో సేమ్ అలానే ఉంటుందన్నమాట ఈ ప్లేస్ అంతా కూడా మనకి. ఇది ఒక సమాధి, లాజర్ని సమాధిలోంచి బయటకు తీస్తారు కదా, సో అది ఒక మెరాకిల్ అనమాట. ఇక్కడ ఇవన్నీ కూడా ఈ గార్డెన్లో ఈ బ్యాక్ సైడ్ ఉన్న ఫొటోస్ అన్నీ కూడా బైబిల్లో ఉన్నటువంటి అందరి ప్రవక్తలకి ఇలా ఒక ఫొటోస్ అయితే కన్స్ట్రక్ట్ చేశారనమాట. గార్డెన్ లాగా చేసి చాలా అంటే చాలా బాగుంది. మోషే కానివ్వండి, ఏలియా వీళ్ళందరూ ఉంటారు ఈ ప్లేస్ అంతా కూడా. చర్చ్ చెప్పాను కదా, చర్చ్ వే ఆఫ్ కన్స్ట్రక్షన్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది. సూపర్ ఉంది చర్చ్ అయితే, చాలా బాగా చేశారు. ఈ ప్లేస్ అంతా కూడా బైబిల్ రిలేటెడ్గా ఉంటుంది. ఈ టోమ్ కన్స్ట్రక్షన్ చూడండి, కంప్లీట్ మట్టితోటి వుడ్ తోటి చేశారనమాట. చాలా బాగుంది ఇది కూడా. ఇది ఒక బిగ్గెస్ట్ మెరాకిల్ కదా బైబిల్లోని. సో పక్కనే మనకి ఇలా అయితే ఒక గుహలాగా ఉంది. లోపల ఏముందో చూద్దాము. ఆది అయితే వెళ్ళిపోతుంది లోపలికి.
సో లోపలికి రాగానే ఇది అంతా కూడా సెయింట్స్ అనమాట. ఆల్ సెయింట్స్కి ఇది కన్స్ట్రక్షన్ చేశారు. Starting with Saint Philomena church తనదే కదా, తర్వాత సెయింట్ అంతోని, ఇన్ఫాంట్ జీసస్. ఇక్కడైతే జీసస్ క్రాస్ అయితే ఉంది దీని పక్కన. దీనికి ఆపోజిట్లోని మదర్ మేరీ గ్రోటో ఉంది. తర్వాత Saint Joseph, Saint Alphonsa, so వీళ్ళందరి అనమాట. మిడిల్లో ఇలా క్యాండిల్స్ వెలిగించేసేసి ప్రేయర్స్ కానివ్వండి, ప్రేయర్ చేసుకోవడానికి అలా అయితే పెట్టేశారు. కొంతమంది ఫ్లవర్స్ తీసుకొచ్చి వేయడం కానీ ఇలా అయితే ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది ఈ కన్స్ట్రక్షన్ కూడా. లోపల చాలా పీస్ఫుల్గా ఉంది రూమ్ అయితే, కొంచెం కొద్దిసేపు కూర్చొని ప్రేయర్ చేసుకోవడానికి కానీ అలా. సో ఇలా బయట పక్క అయితే ఇలా మరేతల్లి గ్రోటో ఉంది. ఇది రోసరీ ప్లేస్ అనమాట. ఈ ప్లేస్ అంతా కూడా సాటర్డేస్ కానివ్వండి, ఎవ్రీ ఈవినింగ్స్ కూడా రోసరీ అయితే జరుగుతుందంట ఇక్కడ. ఇది అనమాట కంప్లీట్ చర్చ్. చర్చ్కి ఆపోజిట్లో ఇలా అయితే ఉంది అనమాట. ఇది వచ్చేసేసి స్కూలు. ఇదే ప్లేస్లోని సెయింట్ మేరీస్ హై స్కూల్ ఇది. కొంచెం ముందుకు వచ్చినట్లయితే అక్కడ ఉంటారు కదా, సో వాళ్ళ హౌసెస్ అవి. చర్చ్ రిలేటెడ్ ఉంటారు కదా ఫాదర్ సిస్టర్స్, వాళ్ళ హౌసెస్ అనమాట. ఇది కంప్లీట్ చర్చ్. చాలా బాగుంది కదా చర్చి. లోపల పక్క కూడా అంటే బయట ఎంత పెద్దగా ఉందో లోపల సిట్టింగ్ పొజిషన్ అయితే కొంచెం తక్కువనే, బట్ లోపలికి ఉండటం వల్ల చాలా అంటే చాలా బాగుంది. డివైన్ మర్సీ చాప్లెట్ కానివ్వండి, ఆపోజిట్ ఇక్కడ మెయిన్ ప్లేస్ హోలీ మాస్టర్ ప్లేస్, కానీ కింద డౌన్కి వెళ్తే ఆ సెయింట్ది అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అటుపక్క ఫాతిమా మాత, ఇటుపక్క సెయింట్స్, మాకైతే చాలా బాగా నచ్చింది. సో చర్చ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడైతే ఆటో బుక్ చేసుకొని ఇక్కడికైతే వచ్చేసాము. ఇది మైసూర్లోని మనం విజిట్ చేసిన సెకండ్ ప్లేస్ అనమాట. దీని నేమ్ వచ్చేసేసి లోకరంజన్ ఆక్వా వరల్డ్. సో ఇక్కడైతే టికెట్ కౌంటరు, టికెట్స్ తీసుకుని అయితే లోపలికి వెళ్ళిపోయాము. పిల్లల హైట్ని బట్టి టికెట్స్ అయితే ఉంటున్నాయి ఇక్కడ, అంటే వాటి అమౌంట్. సో లోపలికి వచ్చిన తర్వాత ఇలా అయితే ఉందన్నమాట. మనకి మెయిన్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఫొటోస్ తీయించుకునే వాళ్ళు ఆక్వా మెమరీస్ అని చెప్పేసి అలా అయితే పెట్టుకున్నారనమాట. మనం డైలీ చూస్తూనే ఉంటాం కదా, సో మనకు అంత ఎగ్జైట్మెంట్ ఉండదు, కానీ పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేశారు. చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట వాళ్ళు మాత్రానికి. ఈ ఫిషెస్ చూడండి ఎలా ఉన్నాయో, చిన్న చిన్నగా బ్లాక్ కలర్లోని. ప్రిన్సీ మాత్రం మస్తు ఎంజాయ్ చేసింది అనిపించింది ఫిషెస్ అన్నీ చూసి. లోపల వాటి కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుందన్నమాట. ఈ బాక్స్లో అయితే ఓన్లీ 3 ఫిషెస్ మాత్రమే ఉన్నాయి.
ఆ 3 ఫిషెస్ కూడా స్నేక్ ఫిషెస్ అనమాట. అవి ఎక్కడ దాక్కున్నాయో ఏంటో అనేది ఒకసారి చూడండి మీరు. సో బోట్కి బ్యాక్ సైడ్ ఒకటి ఉంది, ఇక్కడ డౌన్లో ఒకటి ఉంది, అటు మనకి లెఫ్ట్ సైడ్ అయితే ఒకటి ఉందన్నమాట. సో అవి ఎక్కువ కనిపించడం లేదు అసలుకి, వస్తున్నాయి లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఇది మాత్రమే చూడటానికి కనిపిస్తూ ఉంది. ఉండి ఒకసారి ఇలా మౌత్ ఓపెన్ చేసి బయటకైతే పెడుతుంది అనమాట. దాని మౌత్ అయితే ఎంత పెద్దగా ఉందో అసలుకి. వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా అది మ్యూజిక్ అనమాట. మొత్తం సాంగ్స్ అయితే పెట్టేశారు. షార్ట్స్లో అప్లోడ్ చేసినప్పుడు చూడండి కంప్లీట్ మ్యూజిక్కే ఉంటుంది. సో దానివల్ల వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఆ సాంగ్స్ అనేవి లేకపోతే ఇలా ఇచ్చినట్లయితే చాలా బాగుండేది వీడియో డైరెక్ట్గా. ఎందుకంటే ఆ వాటర్ సౌండ్ కానీ, ఆ ఫిషెస్ సౌండ్ కానీ, పిల్లల సౌండ్స్ చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో కొంచెం ముందుకు వస్తే ఇలా ఫిష్ టీత్తో అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. అక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే షూట్ చేసుకున్నాము. ఇది ఒక ఫౌంటైన్ లాగా ఉంది, కానీ ఇందులో ఎటువంటి ఫిషెస్ లేవు, ఎంటీగానే ఉంది, కానీ చూడటానికి బాగుందనమాట. ఇప్పుడైతే ఇంకొంచెం కిందకైతే వెళ్ళిపోతున్నాము. కింద అయితే ఇంకో పెద్ద డార్క్ రూమ్ లాగా ఉంది ఇదంతా చూడటానికి. ఫిషెస్ అయితే ఇలా ఉన్నాయి దీనిలో కూడా. ఈ బాక్స్లో ఉన్న ఫిషెస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. చిన్న చిన్న ఫిషెస్ అనమాట, మస్తు క్యూట్గా ఉంది మల్టీ కలర్లోని. చాలాసేపు అక్కడే నిల్చొని అయితే చూసామన్నమాట. చాలా బాగా అనిపించింది వాటిని చూసినప్పుడు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి చిన్న ఫిషెస్. ఇక్కడ వచ్చేసేసి చూడండి పైనుంచి అయితే వాటర్ వస్తున్నాయి. కంప్లీట్ ఫిష్ కన్స్ట్రక్షన్ అనమాట ఈ స్టోన్స్ అన్నీ కూడా. లోపల చూడండి ఎన్ని మల్టీ కలర్ ఫిషెస్ ఉన్నాయో. గోల్డెన్ ఫిషెస్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ ఉన్నాయి. చాలా బాగుంది. మేము హైదరాబాద్ నుండి మైసూర్ రీచ్ అయ్యేసరికి 11:30 అలా అయిపోయిందనమాట మార్నింగ్. సో అప్పుడు మేము ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్ళేసరికి టైం లంచ్ చేసేసరికి 1 అయింది. 1కి మేము చర్చ్లోకి వెళ్ళామన్నమాట. సో చర్చ్ నుంచి ఒక 1.5 అవర్ చర్చ్లో అలా చూసుకొని మళ్ళీ ఇక్కడికైతే వచ్చాము. అన్నీ కూడా 1-1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉండడం వల్ల అయితే చాలా ఈజీ అనిపించింది. కానీ వర్షం అనేది లేకపోతే శాండ్ మ్యూజియం అని ఉందంట, అది కూడా చూడడానికి పిక్స్ చాలా బాగున్నాయి. అక్కడికి వెళ్ళాలి అనుకున్నాము. బట్ వర్షం రావడం వల్ల అసలు ఏమీ బుక్ అవ్వలేదు. అక్కడే ఈ లోకరంజన్ ఆక్వా వరల్డ్లోనే ఒక 1.5 అవర్ అయితే మేము వెయిట్ చేసాము వర్షానికి బయటికి రాలేక. మస్తు క్రౌడ్ ఉందన్నమాట లోపలైతే. ఆ టైంలోని అందరు వర్షానికి లోపలే ఆగిపోయాము. సో దానివల్ల ఆ శాండ్ మ్యూజియం అనేది డిలే అయిపోయింది. ఫస్ట్ 2 ప్లేసెస్ అయితే ఈ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. ఇంకొక థర్డ్ ప్లేస్ ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది అది సపరేట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియో చాలా లెంత్ అయిపోయింది కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ అనిపించదు చూడటానికి కూడా.
థర్డ్ ప్లేస్ ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియో వస్తుంది. ఫస్ట్ టైం ఫ్యామిలీతో ట్రిప్ ప్లాన్ చేస్తే ఇలా అవుతుంది, ఈ వర్షంతో ఇలా పోస్ట్పోన్ అవుతాయి, ఇలా డిలే అవుతాయి అని చెప్పి అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఇంత ఇన్వెస్ట్ చేసి వచ్చాము కదా బయటికి ఫస్ట్ టైము, కొంచెం బాధగా అనిపించింది అనమాట. బట్ మైసూర్ వరకు అయితే ఓకే, సాటిస్ఫై. ఇంకా బయటకు వెళ్ళిన తర్వాత చూడాలి. కొన్ని ప్లేస్లు అయితే రూమ్లోంచి బయటికి కూడా వెళ్ళలేదు. ఏదో అక్కడికి వెళ్ళి అక్కడ హోటల్లో రూమ్ తీసుకొని అక్కడ స్టే చేసి మళ్ళీ బయటికి వెళ్ళి ఫుడ్ తెచ్చుకోవడానికి అన్నిటికీ ఈ వర్షం వల్ల చాలా ఇబ్బందిగానే అనిపించింది. అస్సలు మనసుకైతే మంచిగా అనిపించలేదు నాకు. మళ్ళీ ఈ రెయిన్ వల్ల ప్రతిదీ కూడా హెవీ కాస్ట్ అనమాట. అన్నీ డబల్ డబల్ అయిపోయాయి. మేము ప్లాన్ చేసుకున్న కాస్ట్ ఒకటి అయితే ఇక్కడ వర్షం వల్ల అయిన ఖర్చు ఇంకొక లెవెల్లో ఉంది మాకు. ఈ ప్లేస్లోని ఫిషెస్కి అయితే ఫీడింగ్ ఉంటుంది కదా ఫుడ్, సో అది అయితే సేల్ చేస్తున్నారు ఇక్కడ వీళ్ళు. దాన్ని అయితే తీసుకున్నాం. ఒక చిన్న బాటిల్ ఉంది, అది 50 రూపీస్ అనమాట. వచ్చేసేసి ఈ ఫిషెస్కి అయితే వేసామన్నమాట. వేయగానే ఎంత దగ్గరకు వస్తున్నాయో అసలుకి భలే ఎగ్జైట్మెంట్గా అనిపించింది దీన్ని చూసినప్పుడు. మల్టీ కలర్ ఫిషెస్ దగ్గరకు వచ్చేసి టచ్ చేస్తూ కొద్దిసేపు అయితే ఆడుకున్నాం అక్కడ. ఇప్పుడైతే ఇంకొంచెం లోపలికి వెళ్ళిపోతున్నాము. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేకుండా ఉంటే బాగుండేది అనిపించింది, ఎందుకంటే ఆ పిల్లలతో చాలా బాగా అనిపించింది అనమాట. ఇది లోపలికి వచ్చిన తర్వాత అండర్ వరల్డ్ ఫిష్ అనమాట. సో లోపల స్టార్టింగ్లో మనకి కొన్ని ఫిషెస్ మాత్రమే కనిపించాయి, బట్ లోపలికి వెళ్తున్న కొద్దీ చాలా ఫిషెస్ ఉన్నాయన్నమాట. చిన్నవి, పెద్దవి, మీడియం సైజ్ చాలా బాగున్నాయి. సో ఇక్కడ వాళ్ళు ఒకటి ఫైండ్ అవుట్ చేశారనమాట. అక్కడ మనకి శాండ్ లాగా ఉంది, చూడటానికి సాల్ట్ టైప్లో కూడా ఉంది. దాన్ని మనం ఇలా ఇలా నాక్ చేస్తూ ఉంటే, కొడతా ఉంటే అదంతా కూడా బయటకు వచ్చేస్తూ ఉందనమాట. సో దాన్ని చూసి అమ్మ ఇలా రా, అమ్మ ఇలా రా అని చూపిస్తూ ఉన్నారు పిల్లలు మాత్రానికి. వాళ్ళకి అది ఒక కొత్తగా అనిపించింది అనమాట. వాళ్ళు ఏదో ఫైండ్ అవుట్ చేసినట్టుగా అనిపించింది వాళ్ళకి. ఈ ప్లేస్ అనమాట. ఈ శాండ్ని ఇలా ఇలా టచ్ చేస్తూ ఉంటే అది అంతా కూడా బయటకు వచ్చేస్తూ ఉంది, బబుల్స్ టైప్లోని ఇక్కడ ఉన్నటువంటిది. ఇంకొంచెం లోపలికి వెళ్తే చూడండి ఇక్కడ ఎంత బాగుందో, మొత్తం గోల్డెన్ ఫిషెస్ అనమాట. ప్లేస్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది, బాగా నచ్చింది మస్తు. చిన్నోళ్ళే కాదు పెద్దోళ్ళు కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నారు. ఫోటో షూట్స్ అయితే బాగా జరిగాయి అన్నమాట ఇక్కడ.
ఇవి మీడియం సైజ్ ఫిషెస్, మొత్తం వైట్ కలరే. కొన్ని ఫోసెస్ ఫొటోస్ అయితే దిగాము. ఎందుకు వచ్చాడో తెలుసా? లోపల వెళ్తే ఇంకొంచెం పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయి, ఎక్కువ ఫిషెస్ ఉన్నాయి అన్నమాట లోపల. సో దానికోసమని తీసుకెళ్ళడానికి వచ్చాడు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయో. ఈ మాత్రం వండర్ అనమాట. ఇక చాలా పెద్ద ఫిషెస్, చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్, మళ్ళీ ఒకే మోడల్ కాదు, చాలా రకరకాల ఫిషెస్, మల్టీ కలర్స్ ఉన్నాయి ఇక్కడ కూడా. వైట్, బ్లాక్, ఇలా రెడ్ కలర్వి చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఫిషెస్ ఈ ప్లేస్ అయితే. ఇలా అన్నీ చూసుకొని కూడా ఇక బయటకు వెళ్ళిపోదాము, శాండ్ మ్యూజియంకి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. అక్కడ ఒక 1 అవర్ ఉండేసేసి మైసూర్ మహల్కి వెళ్ళాలి అనుకున్నాము. కానీ తీరా బయటకు వెళ్ళి చూస్తే మాత్రానికి ఎంత రష్ ఉందో అసలు ఆ ప్లేస్ అంతా కూడా. మొత్తం లోపలికి వచ్చేసారు జనం అంతా కూడా. బాగా వర్షం వస్తుంది, అసలు బయటకు వెళ్ళే సిచ్యువేషనే కాదనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఫిష్ అది మౌత్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటే తను కూడా అలానే మౌత్ ఓపెన్ చేసి చూస్తూ ఉంది. సో ఇక కొంచెం ముందుకెళ్తే ఇక్కడ మనకి ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. బట్ మేమైతే బయట నుంచి ఫుడ్ ఆల్రెడీ ప్యాక్ చేసుకుని వచ్చేసాం కాబట్టి ఎటువంటి స్నాక్స్ కానీ ఏమీ కూడా తీసుకోలేదు. బట్ అక్కడ కొనాలి అన్నా కూడా చాలా హెవీ కాస్ట్ ఉంది. సో అన్నీ తగ్గించుకుంటూ బయటకు అయితే వచ్చేసామన్నమాట. బట్ వీటన్నిటిని చూస్తూ అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము, చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాము. ఓకే, వచ్చినందుకు మైసూర్లో హాఫ్ డే ఉన్నాము, హాఫ్ డే కూడా ఓకే అనిపించింది. మేము నైట్ రూమ్కి వెళ్ళేసరికి నైట్ 8:30 9 అలా అయిపోయింది అనమాట. ఇక వెళ్ళి ఫ్రెష్ అయ్యి పడుకొని మళ్ళీ మార్నింగే మాకు జర్నీ ఉంది. సో ఆ జర్నీ అయితే స్టార్ట్ చేయాలి. ఇక మళ్ళీ లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసుకోవాలి. ఫిషెస్ చాలా బాగున్నాయి కదా, మల్టీ కలర్స్లో వైట్, బ్లాక్ ఎంత బాగున్నాయి. వాటి షేప్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగున్నాయి ఫిషెస్ అయితే.
I begin to. I begin to.
సో ఇవి మేము మైసూర్లో చూసిన ఫస్ట్ 2 ప్లేసెస్ అనమాట. సో ఇప్పుడైతే బయటకు వచ్చేస్తున్నాము. చూసి చెప్పాను కదా, 1.5 అవర్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది వర్షం వల్ల, ఎవరిని బయటకు వెళ్ళనివ్వలేదు అని చెప్పేసి. సో ఇక్కడే అనమాట, బయటకు వెళ్తున్న వాళ్ళని కూడా వద్దు అని చెప్పేసి లోపలికే రానిచ్చేశారు. చాలాసేపు వెయిట్ చేసాము. తర్వాత ఇక్కడ నుంచి అయితే మైసూర్ మహల్కి అయితే వెళ్ళిపోయాము. ఇది బ్లాగ్ మీకు ఇంకా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.